Welcome to dot news. నేను ప్రియాంక. గుంటూరు పార్లమెంటు నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ఒకప్పుడు కాంగ్రెస్ తిరుగులేని ఆధిపత్యం కొనసాగించింది. మధ్యలో అడపాదడపా మినహా పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి కాంగ్రెస్ తుఫాన్ కొనసాగించింది. పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు కాంగ్రెస్ అభ్యర్థులే వరుసగా ఎనిమిది సార్లు విజయం సాధించారు. మొత్తం పదిహేడు సార్లు గుంటూరు పార్లమెంటుకు ఎన్నికలు జరగగా కాంగ్రెస్ అత్యధికంగా పన్నెండు సార్లు విజయం సాధించింది. ఇక tdp నాలుగు సార్లు గెలవగా తొలిసారి పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఎస్వీఎల్ నరసింహారావు గెలిచారు. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో tdp తరపున బరిలోకి దిగిన గల్లా జయదేవ్ వరుస విజయాలతో దూసుకువెళ్లారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సైతం గెలిచి వరుసగా రెండోసారి tdp జెండా ఎగురవేశారు. అయితే ఈసారి ఎన్నికలకు దూరంగా ఉండబోతున్నట్లు గల్లా జయదేవ్ ప్రకటించడంతో గుంటూరు రిజల్ట్స్ పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. రెండు వేల ఒకటి లెక్కల ప్రకారం గుంటూరు పార్లమెంటు పరిధిలో మొత్తం జనాభా పద్దెనిమిది లక్షల ముప్పై ఆరు వేల ఎనిమిది మంది. ఇక ఓటర్ల విషయానికి వస్తే పన్నెండు లక్షల తొంభై ఏడు వేల పైచిలుకు ఉంటుందని అంచనా. గుంటూరు పార్లమెంటు జనాభాలో ఎస్సీలు పద్దెనిమిది శాతానికి పైగా ఉండగా ఎస్టీలు మూడు శాతంకి పైగా ఉన్నారు. గుంటూరు పార్లమెంటు పరిధిలో మొత్తం ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. అవి గుంటూరు తూర్పు, గుంటూరు పశ్చిమ, తాడికొండ, తెనాలి, పొన్నూరు, ప్రత్తిపాడు, మంగళగిరి నియోజకవర్గాలు. గత ఎన్నికల్లో ఇందులోని ఆరు స్థానాల్లో వైసీపీ అభ్యర్థులు ఎమ్మెల్యేలుగా గెలిచారు. ఒక్క గుంటూరు పశ్చిమలో మాత్రం tdp అభ్యర్థి గెలిచారు. అయితే పార్లమెంటు స్థానానికి వచ్చేసరికి పరిస్థితులు మారిపోయాయి. మెజారిటీ అసెంబ్లీ స్థానాలను వైసీపీ గెలుచుకున్నప్పటికీ పార్లమెంటును సీటు మాత్రం కోల్పోయింది. స్వల్ప మెజారిటీతో tdp అభ్యర్థి గల్లా జయదేవ్ విజయం సాధించారు. వైసీపీ తరపున పోటీ చేసిన మోదుగుల వేణుగోపాల్ రెడ్డిపై నాలుగు వేల ఓట్ల స్వల్ప మెజారిటీతో గల్లా జయదేవ్ గెలుపొందారు. ఇక ఈసారి tdp బరిలో ఉంచి గల్లా జయదేవ్ తప్పుకున్నారు. వరుసగా రెండుసార్లు వైసీపీకి కొరకరాని కొయ్యగా మారిన గల్లా తప్పుకోవడంతో గుంటూరు పార్లమెంటుపై వైసీపీ కన్నేసింది. గెలుపే లక్ష్యంగా వ్యూహాలకు పదును పెడుతున్న జగన్ గుంటూరు వైసీపీ ఎంపీ అభ్యర్థిగా ఉమ్మారెడ్డి రమణ పేరు ప్రకటించారు. ఇప్పటికే ఆరు అసెంబ్లీ స్థానాల్లో వైసీపీ బలంగా ఉంది. దీంతో ఇదే ఊపులో ఈసారి గుంటూరు పార్లమెంటుపై పాగా వేసేందుకు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు జగన్. మరోవైపు గల్లా రిటైర్మెంట్ తో chandrababu అయోమయంలో పడ్డారు. ఇక్కడ నుంచి ఎవరిని పోటీకి దించాలనే ఆలోచనలో తలమునకనయ్యారు. మొత్తంగా గుంటూరు పార్లమెంటు పోటీ మరింత ఆసక్తిని పెంచుతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
Please subscribe dot news.